సిద్దిపేటలో ప్రతి సంవత్సరం తెప్పోత్సవ కార్యక్రమం నిర్వహించుకోవడం చాలా సంతోషంగా ఉందన్నారు హనుమత్ దీక్ష పీఠాధిపతులు శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ. మాలాధారణ వల్ల లోక కళ్యాణం జరగాలని, సమాజంలో అందరూ కలిసిమెలిసి ఉండాలన్నారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో శ్రీ రామరాజు హనుమాన్ చారిటబుల్ ట్రస్ట్, అఖిల భారత శ్రీ హనుమత్ దీక్షా సేవా సమితి వారు నిర్వహించిన శ్రీ హనుమాన్ ర్యాలీ, కోమటి చెరువులో నిర్వహించిన తెప్పోత్సవం కార్యక్రమంలో శ్రీ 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 దుర్గా ప్రసాద్ స్వామీజీ, మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన వేదికపై స్వామీజీ వారు మంగళాశాసనములు అందించారు. సిద్దిపేట జిల్లా కేంద్రంలో ఆరోసారి తెప్పోత్సవం నిర్వహించడం జరిగిందన్నారు. హనుమంతుని ఆశీస్సులు ప్రజలపై ఎల్లప్పుడూ ఉంటాయన్నారు. నిత్యం ప్రజల మధ్య ఉండే వ్యక్తి హరీష్ రావు అని, ఆయనకు ఎప్పుడూ మంచి జరుగుతుందన్నారు. సిద్దిపేట ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు అంతా మంచి జరగాలని హనుమంతుని ప్రార్థిస్తున్నట్లు చెప్పారు.
మతం అంటరానితనం అనేటువంటి భావాలు లేకుండా అందరికీ ఇవ్వాలని మాకు పూర్వం ఎప్పుడో 40 సంవత్సరాల పూర్వం ఈ యొక్క పీఠాన్ని, గో స్వామివారి యొక్క దండాన్ని మాకు ఇవ్వడం జరిగిందన్నమాట. సిద్దిపేటలో ప్రోగ్రాం చేయాలండి అంటే సరే, మీరు అందరూ భజనలు ప్రోగ్రాములు అన్నీ చేస్తూనే ఉంటారు, ప్రతి వారి వాళ్ళలో ప్రతి ఇంటింటా జరుగుతూనే ఉంటుంది. కానీ తెప్పోత్సవం అనే కార్యక్రమం జరిగితే ఒక సిద్దిపేటే కాదు, రాష్ట్ర వ్యాప్తంగా జనానికి సస్యశ్యామలంగా ఉంటుంది, స్వామివారి యొక్క ఆశీర్వాదం మంగళాశాసనం ఉంటుంది అని చెప్పడం జరిగింది. దానికి శ్రీమాన్ హరీశ్వరరావు గారు చాలా సంతోషించి నేనుండి దగ్గరుండి ఆ కార్యక్రమం చూసుకుంటాను, కార్యక్రమం చేద్దాం అనే భరోసా ఇచ్చి మనందరినీ ఉత్తేజపరిచినటువంటి ఈ శ్రీమాన్ హరీశ్వరరావు గారికి ముందుగా వారిని అభినందనలు తెలియజేస్తూ అనేక మంగళాశాసనాలు అందిస్తున్నాం అన్నమాట. ఈరోజు చాలా సుదినం. ఈ తెప్పోత్సవ కార్యక్రమం 6వ సంవత్సరాన్ని పూర్తి చేసుకోవడానికి మన కృష్ణమాచార్యులు వారు చాలా శ్రమపడ్డారు. చాలా చాలా సంతోషం. వారికి కూడా అనేక మంగళశాసనాలు అందిస్తున్నాం. ఈ శుభ సందర్భంగా రాబోయేటువంటి రోజుల్లో మనకి ఒక సిద్దిపేట అంటేనే మీరంతా అనుకుంటారు, సిద్దిపేట అంటే మన హరీశ్వరరావు గారు అని అనుకుంటారు, మీరు అనుకుంటారు. మేమేమంటామంటే తెలంగాణ అంటేనే కాదు, దేశం అంతా హరీశ్వరరావు గారు హరీశ్వరరావు గారు అంటున్నారు. అంటే ఇది రాజకీయాలు కాదు మేము చెప్పే మాటలు. కారణం ఎందుకంటే ప్రజల మధ్య ఉండేటువంటి వ్యక్తి కావాలి మనకి, రాజకీయాల వ్యక్తి కాదు, ప్రజలకి దగ్గరగా ఉండే వ్యక్తి కావాలి. కాబట్టి మనకి భారతదేశంలో హిమాలయాలు ఎలాగో హరిద్వార్ అలాగా, హరిద్వార్కి మన హరీశ్వరరావు గారికి మన సనాతన హిందూ ధర్మానికి అనేక సంబంధాలు ఉన్నాయి అని మీ అందరికీ చెప్తూ.
హనుమంతుడు వాయుపుత్రుడు, అందుకే ప్రతి ఏటా వాయుదేవుడు వరుణదేవుడు మనల్ని ఆశీర్వదిస్తూ వర్షం కురిపిస్తున్నారని చెప్పారు మాజీ మంత్రి హరీష్ రావు. హనుమాన్ దీక్ష మొదటిసారి 1982 సిద్దిపేటలో ప్రారంభమైందని, 46 రోజుల భిక్ష కూడా ఇక్కడే ప్రారంభమైందని చెప్పారు. ఆధ్యాత్మిక కార్యక్రమాలకు పుట్టినిల్లుగా సిద్దిపేట విరాజిల్లుతోందన్నారు. ఇంత ఎండలు ఉన్నా కోమటి చెరువు మత్తడి దూకుతుందన్నారు. ఏడాది పాటు స్వచ్ఛమైన కాళేశ్వర జలాలు అందాయన్నారు.
ఈ తెప్పోత్సవం 6 సంవత్సరాలుగా ప్రతి సంవత్సరం చేసుకుంటున్నాం. అయితే ఎప్పుడు తెప్పోత్సవం పెట్టుకున్నా తప్పకుండా వర్షం అయితే పడ్డది. హనుమంతుడు వాయుపుత్రుడు అంటారు. అందువల్ల ఈ తెప్పోత్సవం మనం హనుమంతుడికి ఏర్పాటు చేస్తే అటు వాయుదేవుడు ఇటు వరుణదేవుడు ఇద్దరూ మనల్ని ఆశీర్వదించారు. అంటే వాయుదేవుడు వరుణదేవుడు వచ్చి గాలినిచ్చాడు, అదేవిధంగా మంచి వర్షాన్ని కూడా ఇచ్చారు. అంటే ఆ స్వామి యొక్క ఆశీస్సులు మనందరికీ ఉన్నాయి, మన సిద్దిపేటకు ఉన్నాయని ఈరోజు మనకు మళ్ళీ చాలా సంతోషం కలిగింది. మరి దుర్గాప్రసాద్ స్వామీజీ గారు ఎప్పుడు కూడా మన సిద్దిపేట మీద ఎంతో ప్రేమ వారికి. నిజానికి మన సిద్దిపేటకు కూడా చాలా ప్రాముఖ్యత ఉంది. ఈ హనుమాన్ దీక్షకు సిద్దిపేటకు చాలా అవినాభావ సంబంధం ఉంది. 1982వ సంవత్సరం అంటే మొట్టమొదలు అసలు హనుమాన్ దీక్ష మన తెలంగాణ రాష్ట్రంలో ప్రారంభమైంది మన సిద్దిపేటలో ప్రారంభమైంది. అలా అనేక కార్యక్రమాలు, ఆధ్యాత్మిక కార్యక్రమానికి పుట్టిన ఇల్లు మన సిద్దిపేట. దక్షిణ భారతదేశం నుంచి అయోధ్యలో లంగరు పెట్టి అయోధ్యకు వచ్చే భక్తులకు సేవ చేసే అదృష్టం కూడా మన సిద్దిపేటకే దక్కింది. అదేవిధంగా అమర్నాథ్ కేదార్నాథ్ లో కూడా దక్షిణ భారతదేశం నుంచి మొదటి లంగర్ అక్కడికి వచ్చే భక్తులకు సేవ చేసే కార్యక్రమం కూడా సిద్దిపేటకే దక్కింది. అంటే మొదటి హనుమాన్ దీక్ష ఇక్కడే ప్రారంభం కావడం, భిక్ష కూడా ఇక్కడే ప్రారంభం కావడం, దానికి మనకు గురూజీ గారి ఆశీస్సులు, దుర్గాప్రసాద్ గురూజీ గారి ఆశీస్సులు ఉన్నాయి. మన తెలంగాణ రాష్ట్రంలో ఈ తెప్పోత్సవం కూడా హనుమంతుడికి మన సిద్దిపేటలోనే ప్రారంభం కావడం, ప్రతి ఏటా జరగడం అనేటువంటిది నిజంగా ఇది శుభసూచకం. తప్పకుండా ఆ శ్రీరామచంద్రుడి ఆశీస్సులు, ఆ హనుమంతుడి ఆశీస్సులు, దుర్గాప్రసాద్ స్వామీజీ గారి ఆశీస్సులు ఎల్లవేళలా ఈ సిద్దిపేట ప్రజల మీద, ఈ ప్రాంతం మీద, ఈ రాష్ట్రం మీద ఉండాలని చెప్పి నేను మనసారా ప్రార్థిస్తూ.